తెలంగాణలో కుల వృత్తుల్ని ప్రోత్సహించడాన్ని cm revanth reddy నిరంతరం కృషి చేస్తూ ఉన్నారని మంత్రి ponnam prabhakar తెలిపారు. karimnagar జిల్లా కేంద్రంలోని maneru dam లో 100% సబ్సిడీతో చేప పిల్లల్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల వృత్తులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. మానేరులో చేప పిల్లల పంపిణీ వల్ల karimnagar జిల్లా తెలంగాణకే తలమానికంగా నిలుస్తోందని అన్నారు. రాష్ట్రంలోని అన్ని చెరువుల్లో చేప పిల్లల పంపిణీ జరుగుతోందని వెల్లడించారు.
ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేను కమిషనర్ గారితో అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసిన. దీనికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ సవ్యసాచి ఘోష్ తోటి మాట్లాడినాం, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి అధికారితో మాట్లాడినాం, ముఖ్యమంత్రి గారితో లాంఛనంగా ప్రారంభించుకోవాలన్నప్పుడు కూడా ఈ శాఖ నా దగ్గర ఉండొచ్చు, కానీ దీనికి సంబంధించిన చేపల పంపిణీ అంతా నువ్వు చూసుకోని చెప్తే నేను గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా కమిషనర్ గారితో ఇవాళ ఇక్కడనే కార్యక్రమాన్ని ప్రారంభించినాం. 3 తారీఖు 4 తారీఖు ఇంతకుముందు చెప్పినట్టుగా లాంఛనంగా అన్ని జిల్లాల గౌరవ మంత్రులందరికీ విజ్ఞప్తి చేసిన, గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసిన, గౌరవ శాసనసభ్యులందరూ కూడా పార్టీలు ఏవైనా చేప పిల్లలకు సంబంధించిన పంపిణీ లోపల మత్స్య కార్మికులకు అండగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 29,000 చెరువుల్లో 5 లక్షల కుటుంబాలు ఇప్పటికే లైసెన్స్ పొంది ఈ వృత్తి ద్వారా జీవన ఉపాధి కొనసాగిస్తున్న వాళ్ళందరికీ అండగా ఉండే బాధ్యత ప్రతి ప్రజాప్రతినిధి ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక కార్యక్రమాలున్నాయి. కార్యక్రమం చేప పిల్లల పంపిణీ నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, దాని తర్వాత అంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి గారి అప్పటి నుంచి కూడా జరుగుతుంది. ముందు కొంత వాళ్ళనే కొనుక్కోమని పైసలు ఇచ్చేది, దాని తర్వాత రాను రాను స్కీమ్ పరిక్రమ చేరి ఇలా ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా చేప పిల్లల పంపిణీ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మరింత 30 లక్షలు కాదు, మానేరు డ్యాంల 60 లక్షలు ఎమర్జీ చేసుకునేంత కెపాసిటీ ఉంది. తప్పకుండా ఇలా ప్రభుత్వంలో స్కీమ్లో వాళ్ళే కొనాలనేది లేకుంటే కూడా ఎస్డిఎఫ్ ద్వారా కొనొస్తా అనుకుంటే నేను మా పోటీ చేసిన అభ్యర్థి దగ్గర నుంచి కొన్ని పైసలు.
తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకార కుటుంబాలను ఆదుకునే విధంగా అందరి ఇంట్లలో అన్ని విజయాలు చేకూరే విధంగా ఇద్దరు విజయదశమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి నేడు సూచనప్రాయంగా, లాంఛనప్రాయంగా, అట్టహాసంగా పని జరిగింది. ఈ అందరికీ మా ఉద్దేశం ఏంటంటే మత్స్యకార కుటుంబాలందరినీ ఆదుకునే విధంగా తెలంగాణ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సిద్ధతతో ఉంది. గత ప్రభుత్వంలాగా అబ్బడి ముబ్బడిగా మాట్లాడే విధంగా మాకు ఉండకుండా పంపిణీదారులు, మత్స్యకార రైతులు, మత్స్యకార ఉత్పత్తిదారులు అందరినీ ఆదుకునే విధంగా మేము సిద్ధంగా ఉన్నాము. మత్స్యకార కుటుంబాలని ఆదుకునే విధంగా, మత్స్యకార మహిళా సాధికారికని సాధించే విధంగా, మత్స్యకార కుటుంబాల ఆర్థిక అభివృద్ధి చేసే విధంగా ఈ ప్రణాళిక ఉండబోతుంది. మత్స్యకార కుటుంబాలు చాలా ఇబ్బందులు ఉన్న విషయాన్ని అందరికీ తెలిసే విషయమే. కానీ కొంతమంది రాజకీయం కోసం వారిని గత 9 సంవత్సరాలు కేవలం ఓటర్లుగా పరిగణించారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని గత 9 సంవత్సరాలుగా లేని ముదిరాజ్ కార్పొరేషన్ని, అదేవిధంగా లేని గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసి మత్స్యకార కుటుంబాలకు మేము చేదోడు తెలిపే విధంగానే నేడు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒక్కసారి మాట ఇచ్చడము వచ్చే చేపల పంపిణీ కొనసాగిస్తామని చెప్పి ఆ మాటని దృష్టిలో పెట్టుకొని గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు అక్కుట దీక్షతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 40 లక్షల మంది మత్స్యకార కుటుంబాలు, అదేవిధంగా 9 లక్షల మంది సొసైటీ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరికీ కాంగ్రెస్ అండగా ఉంటుంది. ముఖ్యంగా మొదటి ఫేజ్లో ఉమ్మడి karimnagar జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా వేస్తున్నాము. సెకండ్ ఫేజ్ అక్టోబర్ 7 ప్రారంభమవుతుంది. అదేవిధంగా ఆ సెకండ్ ఫేజ్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చెరువులు ఇచ్చే విధంగా, ఎందుకంటే మేము అప్పట్లో కాదండి, ఇప్పుడు సాంద్రత బట్టి ఇంతకుముందు కాలుష్యం ఉన్న చెరువులు వేసి చేప చనిపోతుంది, కానీ ఇప్పుడు కాదు, నీటి సాంద్రత రేపు జరగబోయే మేము వేసే చేపలు కూడా వచ్చే మళ్ళీ లబ్ధి వచ్చే విధంగా చాలా మటుకు కొంతమంది 10,000 చేపలు వేసి లక్షల ఉంటారు. అట్లా కాదు, ఇప్పుడు వేసిన 10 చేపకు మాకు విలువ సాయం తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది రాజకీయ నాయకులు ఒక లెక్క, రేవంత్ రెడ్డి ఒక లెక్క. ఒకసారి మాట ఇస్తే మాట. రేపు మత్స్యకార కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి గతంలో కూడా ఎంఎస్ఎంఈ ఒక మైక్రోసాఫ్ట్ స్మాల్ ఇండస్ట్రీ కూడా అందులో కూడా మమ్మల్ని చేర్చారు. ధన్యవాదాలు. రేపు ఒక దీక్ష ద్వారా మేమంతా ముందుకెళ్తాము. వచ్చే 5 సంవత్సరాలు మా మత్స్యకార కుటుంబాల ఆనంద విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళిక ఉంటుంది.